జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ప్రపంచంలో కొన్ని పేర్లు అనుకుంటే దాంట్లో మొదటి పేరుగా వినపడే మన యొక్క ఎంత చెప్పినా తక్కువనే అలాంటి మహానుభావుడు. చదువు అంటే చదువుల తల్లి అతనికే చెందిందా అనేది మనం అందరము ఒప్పుకోక తప్పదు. అలాంటి మహానుభావుడు నూట ముప్పై నాలుగవ జయంతి పురస్కరించుకొని అలాగే మహనీయుడు బాబా అంబేద్కర్ జైభీం చెప్పుకుంటూ అలా ఇలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన రాష్ట్ర అంటే విద్యారంగంలో అనేక కృషి చేసుకుంటూ అది కేవలము ఒక రాష్ట్ర రాష్ట్రం పరిమితం కాకుండా జిల్లా కాకుండా మన మండల వ్యవస్థలో కూడా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఇలాంటి మన స్కూల్లో చదివే బలహీన వర్గాలకు వెన్నుండుకు వెన్నుండుతూ పనిచేస్తున్న రవిగౌడ్ సార్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సంఘాలు అనిల్ సార్ గారు, గోపాల్ సార్, చంద్రశేఖర్ సార్, మల్లయ్య సార్ గారు, అలాగే పార్టీ నాయకులు, పాత్రికేయులకు అందరికీ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఇక్కడ ఈ స్థాయిలో నిలబడి నేను మాట్లాడుతున్నంటే ఆ రోజు నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులతో కాకుండా తర్వాత ఈ సమాజం లోపల ఇలాంటి గౌరవాన్ని అందించిన మహానాయుడు మన బాబా అంబేద్కర్ వారికి పాదబంధాలు చేసుకుంటూ, ఎందుకంటే ఈరోజు ప్రశ్నించే తత్వం కానివ్వండి, లేదంటే ఒక మనిషికి చెప్పే విధంలో కూడా నా వంతుగా నేను కృషి చేస్తున్నంటే అదంతా అతని సెలవు అనుకుంటున్నాను నేను. అలాంటి మహామనిషి మన భారతదేశంలో అన్న పుట్టినందుకోసం మనం అందరము అదృష్టంగా భావించుకోవాలి. ఆ రోజు మరి గత ఇంతకుముందు సార్ చెప్పినట్టు నిజంగా మా మనిషికి ఎలాంటి ఇబ్బందులు వచ్చినాయి, ఆ ఇబ్బందులు.
మనందరికీ మార్గదర్శి, దిక్సూచి, దిశానిర్దేశకుడు, భారత ప్రజలందరూ కూడా పీడిత పాడిత జనం మరి అన్ని వర్గాల ప్రజలకు ఒక దిక్సూచిని అందించి భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా బొమ్రాస్పేట ఎంఆర్సి దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ముఖ్య భూమిక వహించినటువంటి గౌరవ ఎంఈఓ హరిలాల్ సార్ గారు, తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి బాకారం చంద్రశేఖర్ గారు, యూటీఎఫ్ అధ్యక్షులు గౌరారం గోపాల్ గారు, పిఆర్టీ అధ్యక్షులు అనిల్ కుమార్ గారు, జిల్లా బాధ్యులు మరి బాకారం మల్లయ్య సార్ గారు, ఐఐడి వేణుగోపాల్ గారు, అదేవిధంగా ఈశ్వన్న వెంకటన్న గారు, పాత్రికేయ మిత్రులు, అదేవిధంగా ఎంఆర్సీ సిబ్బంది అందరూ కూడా ఈ జయంతి సందర్భంగా పిఆర్టీ అధ్యక్షులు అనిల్ కుమార్ గారు ఈ అందరికీ పేరు పేరున జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనందరికీ మార్గదర్శిగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ప్రపంచమంతా కొలవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆయన బాల్యం నుండి అనేకమైనటువంటి అవమానాలు ఎదుర్కొన్నాడు.
చదువును బాల్యంలో చదువుకోవడానికి పోతే కూడా పాఠశాలలోనికి రానియకుండా డోరు బయటనే ఉండి విద్యాభ్యాసం కొనసాగించి ఆ రోజు ఆయనకు జరిగినటువంటి అవమానం అంతా భవిష్యత్తులో ఏ జనానికి కానీ ఏ పీడిత ప్రజానికి కానీ బడుగు బలహీన వర్గాలకు ఎవరికి జరగకుండా ఉండాలన్నటువంటి ఒక సదుద్దేశంతో ఆయన అనేకమైనటువంటి అవమానాలను దిగమింగి భావి భారతానికి ఒక దిక్సూచి లాంటి ఒక ఆయుధం లాంటి విద్యను అందించాలంటే భారత రాజ్యాంగంలో ప్రధాన భూమికగా విద్యను ఆయన చేర్చడం జరిగింది. మరి ఈరోజు అన్ని ప్రభుత్వాలు, అనేక రకాల ప్రభుత్వాలు ఈరోజు అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలను అందిస్తున్నాయంటే ఆనాడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో నిర్దిష్టంగా ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ పదిహేను ద్వారా స్పష్టమైనటువంటి విధానాలను రూపొందించడం వల్ల ఈరోజు అనేకమైనటువంటి సంక్షేమ ఫలాలు ఈరోజు జనానికి అందుతూ ఉన్నాయి. మరి ఆ రోజు ఇచ్చినటువంటి సమానత్వపు హక్కు కానీ, అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి సమానంగా భాగస్వామ్యం కానీ, రాజకీయ భాగస్వామ్యం కానీ, విద్యలో భాగస్వామ్యం కానీ, సమసమాజ నిర్మాణంలో ఒక వ్యక్తి అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ఆయుధం రాజ్యాన్ని పరిపాలించే వ్యక్తిని ఎన్నుకోవడానికి కావాల్సింది విద్యతో పాటు ఒక ఓటు హక్కు అని చెప్పి ఆ రోజు నిర్ధారించుకొని ఓటు హక్కును కూడా అందులో ప్రధానమైనటువంటి ఆయుధంగా ప్రజలకు అందించినటువంటి దార్శనికుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ రోజు ఓటు హక్కును కల్పించాలని బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసేటప్పుడు అనేకమైనటువంటి ఒడిదొడుకులు ఎదుర్కొన్నాడు ఆయన. ఆ రోజు ఉన్నటువంటి పాలకులు ఏం చేశారంటే ఓటు హక్కు ఉండాలంటే ఖచ్చితంగా పదో తరగతి పాస్ అయి ఉండాలి, ఖచ్చితంగా అక్కడ భారతీయ సంతతికి చెందిన వాళ్ళని ఉండాలి, లేదా విద్యాభ్యాసం లేకపోతే అక్కడ ఓటు హక్కు వినియోగించడానికి అవకాశం లేదు అని చెప్పి మరి అందులో దాని తోడుగా వ్యవసాయం చేసుకునేటటువంటి కొంత భూమి కూడా కలిగి ఉండాలి అని చెప్పి ఒక నిర్దిష్టమైనటువంటి ఆంక్షలను విధిస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ దానిపైన కూడా పోరాటం చేసిండు. ఎవరికయ్యా ఓటు హక్కు ఉండాలంటే ఖచ్చితంగా భూమి ఉండాలి, పదో తరగతి పాస్ అయి ఉండాలంటే మరి మనలాంటి బడుగు బలహీన వర్గాలకు అది ఎట్లా సాధ్యమని చెప్పి ఆ రోజే నిర్ధారించుకొని అట్లా కుదరదు, తలకాయ ఒక శరీరం పైన తలకాయ ఉన్న ప్రతి మనిషికి కూడా ఓటు హక్కు ఉండాలని చెప్పి ఖరాఖండిగా నిర్ధారించడం వల్లనే ఈరోజు ప్రతి వ్యక్తి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి వ్యక్తి కూడా ఓటు హక్కును వినియోగించుకొని రాజ్యాధికారాన్ని నిర్ణయించేటటువంటి బలమైన.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.